హాయ్ అండి. ఇది పెరుగు తోటకూర కాడల కూర అండి. ఎంతమందికి తెలుసు, చాలా బాగుంటుంది. అయితే ఎంతో ఆరోగ్యం అండి. ఇటువంటి కూరలు ఈ మధ్య చేయట్లేదు ఎవరు. చూడండి, ఇప్పుడు వర్షాలు కురిసాయి కదా, లావుగా వచ్చినాయి అనమాట మన టెర్రస్ గార్డెన్లో. ముందుగా కాడల్ని పీచు తీసేసి చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. తర్వాత ఇట్లా తాలింపు వేసుకున్న తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా ఒక నిమిషం వేగిన తర్వాత మనం ఇప్పుడు కాడలు మంచిగా కడిగి పీచు తీసి చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. మరి పెద్ద ముక్కలు కోయకూడదు. ఒక గంట నానబెట్టినటువంటి శనగపప్పు కూడా తీసుకోవాలండి. ఈ కాడ ముక్కలు వేసిన తర్వాత శనగపప్పు కూడా వేసింది, కొంచెం పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. కానీ దీనిలో కొంచెం ఉప్పు తక్కువే వేయాలండి. ఇది తోటకూర కాడలు కొద్దిగా ఉప్పుగా ఉంటాయి, అందుకోసం. తర్వాత తగినంత కారం వేసుకోవాలండి. ముందే ఉల్లిపాయలతో పాటు కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసాను. ఈ మొత్తం ఒకసారి కలిపేసి మనం మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. అప్పుడు దానిలో ఉన్న నీరు వస్తుంది. ఆ నీరు ఎగిరిన తర్వాత మళ్ళీ మనం కొంచెం నీరు పోసుకుని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనివ్వాలి. ఈ కాడలు చాలా పల్చగా ఉన్నట్టు కనిపిస్తుంటాయి కానీ చాలాసేపు ఉడుకుతాయండి. మీరు ఇదే ప్రాసెస్ని కుక్కర్లో పెట్టేసుకుంటే అయిపోతుంది ఒక 2 విజిల్స్ తోటి. కానీ నేను టేస్ట్ బాగుంటుందని ఇలా చేస్తున్నాను. చూసారు కదా, బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మీరు ఒక స్పూను శనగపిండి తీసుకుని మనము కొన్ని పాలు కలిపి ఉండలు లేకుండా కలుపుకుని ఈ కూరలో చిక్కదనం కోసం టేస్ట్ కోసం పోసుకోవాలండి. మీకు ఇష్టం లేకపోతే పోయొద్దు, కానీ ఇలా ఇగురు పొడి పొడిగా ఉంటుంది. ఇలా అయితే మనకి చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. అయితే లాస్ట్లో ఒక పొడి అయితే వేయాలి. అది వేస్తేనే మంచి టేస్ట్ అండి. కాడల కూర గుమగుమలాడేదే దానివలన. ఒకసారి కలిపేసి ఈ శనగపిండి పచ్చి వాసన పోయే వరకు ఒక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా మొత్తం కలిపిన తర్వాత మీకు ఇంకా చిక్కగా కావాలంటే ఇంకా నీరు పలచగా కావాలంటే నీరు పోసుకోవచ్చు, పాలు కానీ. చూసారా, ఇదండి గరం మసాలా పొడి వేస్తే చాలా బాగుంటుంది. కూర గుమగుమలాడుతూ అన్నంలోకి, చపాతీ, జొన్న రొట్టెలోకి వేటిలైనా బాగుంటుందండి. మీకు నచ్చిందండి ఇది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుని ఇంకా చూడండి ఎంత టెక్స్చర్ ఎట్లా ఉందో చూడండి ఒకసారి. కూర చాలా బాగుంటుంది. మీకు ఇంకా పల్చగా కావాలంటే కొంచెం పాలు లేదా నీళ్ళైనా పోసుకుని ఎగిరించుకోవచ్చు. చూసారు కదండి కూర ఎలా తయారైంది. శనగపప్పు, గరం మసాలా, కాడలు టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరిన్ని రెసిపీల కోసం సబ్స్క్రైబ్ చేస్తారు కదా.